1 ఇయర్ నుంచి అన్నయ్యతో మాట్లాడలేదు, చిన్న ఇష్యూస్ పేరెంట్స్ వల్ల.
రైట్. రైట్.
నా అంతటి నేనే కాల్ చేశాను, మాట్లాడాను, మెసేజ్ చేశాను.
చేసుకొని మాట్లాడారు కదా! క్లీన్ చేసి ఆ!
నాలో
హ్మ్.
నాలో చేంజ్ చాలా వచ్చింది మేడం ఈ క్లాస్ వల్ల. హోమ్ క్లీన్ చేశాను, చాలా క్లీన్ అయ్యింది home cleaning.
ఆ!
But after coming to this class, miracle. Trust me, it was a miracle. నేను ఎంత స్మైల్ చేస్తున్నాను.
<chuckles>
I'm so happy. I have a baby, 5 years old baby ఉంది నాకు.
5 years old baby.
చాలా హ్యాపీగా ఉన్నా. అండ్ మీరు చెప్పిన మనీ ఛాలెంజ్ రోజు మార్నింగ్ నాకు బోనస్ గా I got something around 80K. But everything is happening.
నిన్న నా లాస్ట్ డేట్ ఉన్నది కదా మేడం. లాస్ట్ డేట్ లో నాకు బిజినెస్ చాలా ఇంప్రూవ్ వచ్చింది మేడం నాకు.
నవ్వు చూసి తెలియదు.
నేను అనుకోలేదు మేడం. ఇద్దరు నా కింద మంచిగా పనిచేశారు. చాలా ఇంప్రూవ్ అయ్యింది మేడం నాది.
Love you so.
చాలా చేంజ్ వచ్చింది నాలో కూడా. My anger and all is gone a little. My husband is also telling, "You become calm." <laughs> ఎప్పుడు చూసినా ఇది ఉండేది, అది లేదు, బాగా తగ్గింది.
హలో అండి.
Good evening, ma'am.
Yes. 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 చెప్పండి. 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 స్వాతి గారు beautiful.
I'm sorry, please forgive me. Thank you and I love you. Actually నేను చాలా డిప్రెషన్ లో ఉండింది. At the last moment, like September month end లో నాకు లాస్ట్ మూమెంట్ లో ఇంకేం రేపు క్లాస్ స్టార్ట్ అవుతుంది అంటే ఆ రోజు మా రిలేటివ్ ఒకరు చెప్పారు this was an option అని. విత్ ఇన్ 3 అవర్స్ లో నేను డిసైడ్ చేసి వచ్చాను.
Excellent.
I'm really really so happy. నేను వచ్చిన ప్రాబ్లం వచ్చేసి రిలేషన్షిప్ ఇష్యూస్ ఇంకా వచ్చాను.
<chuckles>
యాక్చువల్లీ అన్ఎక్స్పెక్టెడ్ గా వితౌట్ ఎనీ రీజన్స్ నేను డివోర్స్ ఎందుకు పోయిందో ఏమో తెలీదు.
ఓకే అండి. ఓకే.
బట్ ఉండి అట్లా anxiety attacks, everything, even నా I'm shivering, I don't know why.
I know. I ఆ!
చాలా వచ్చింది issues. But after coming to this class, miracle. Trust me, it was a miracle. నేను ఎంత స్మైల్ చేస్తున్నాను.
<chuckles>
I'm so happy. I have a baby, 5 years old baby ఉంది నాకు.
5 years old baby.
చాలా హ్యాపీగా ఉన్నా, మెడిటేషన్ చేసుకుంటున్నా.
ఆ!
నాకు లైట్ గా ఫీల్ అవుతున్నా, చాలా లైట్ గా ఫీల్ అవుతున్నా. And I could see butterflies, everything. And మీరు చెప్పిన మనీ ఛాలెంజ్ రోజు మార్నింగ్ నాకు బోనస్ గా I got something around 80K. But everything is happening. నేను క్లాస్ జాయిన్ అయ్యి విత్ ఇన్ 5 డేస్ లో కోర్టులో అది ట్రాన్స్ఫర్ కేసు ఉండేది, డివోర్స్ కేసు. నేను ట్రాన్స్ఫర్ అడిగాను. విత్ ఇన్ 5 డేస్ కేసు ఏమో ట్రాన్స్ఫర్ అయింది ma'am.
ఆ! Wow!
And I'm so happy for that. I was literally happy. I could lot of changes I can see within myself.
Okay.
దానికి <laughs> నాకు ఈ తెలుగు కొంచెం ప్రాబ్లం ఉంది because I'm from Karnataka.
I know. So స్వీట్‌గా ఉంది మీ తెలుగు.
<laughs> Thank you so much. And అంతా బానే ఉంది మ్యామ్. నా పర్స్పెక్టివ్ చూసే దాంట్లో కానీ, I'm not blaming anybody. నాకు ఆ విషయంలో చాలా గ్రాటిట్యూడ్ ఫీల్ మాత్రం చాలానే బాగుంది. I'm really happy for that.
All the very best. Thank you for changing. Yes, ఇంకెవరున్నారు? Sorry. అయ్యా అనురాధ గారు చెప్పండి, చెప్పండి. I'm sorry, please thank you, love you.
I am sorry, please forgive me. Thank you. I love you madam. Madam, आज నిన్న లాస్ట్ డేట్ మేడం. నేను పూణేలో ఉంటాను. పట్టుకొని మరాఠీ వచ్చింది మేడం.
పర్లేదు, మాట్లాడండి. నేను
మేడం. <laughs> Okay madam. Madam, నిన్న నా లాస్ట్ డేట్ ఉన్నది కదా మేడం. లాస్ట్ డేట్ లో నాకు బిజినెస్ చాలా ఇంప్రూవ్ వచ్చింది మేడం. నాకు
నవ్వు చూసి తెలియదు.
నేను అనుకోలేదు మేడం. ఇద్దరు నా కింద మంచిగా పనిచేశారు. చాలా ఇంప్రూవ్ అయ్యింది మేడం నాది. Thank you, thank you so much madam. ఎప్పుడైనా నేను మీటింగ్కి వెళ్ళేటప్పుడు I'm sorry, please forgive me, thank you, I love you అనుకొని వెళ్తూ ఉంటాను మేడం. నేను 12 గంటలకు చేస్తాను మేడం. రాత్రి 3 గంటలకు చేస్తాను, రాత్రి 12కి చేస్తాను. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు చేస్తూనే ఉంటాను మేడం. ఎప్పుడు అనుకుంటూనే ఉంటాను.
బాగుందా క్లాస్? బాగుందా క్లాస్?
అని మేడం మీటింగ్కి వెళ్ళాను అనుకో మేడం, అక్కడ కూడా నాది అలాగే అనుకుంటూనే ఉంటాను మేడం. అని మీటింగ్ అంటే స్టార్ట్ అవుతుంది కదా మేడం, స్టార్టింగ్ ముందు కూడా అనుకుని నేను మీటింగ్ స్టార్ట్ చేస్తాను మేడం. చాలా బాగా రిజల్ట్ వస్తాయి మేడం. అక్కడ ఎప్పుడు నాకు ప్రొడక్ట్ మీద పనిచేసే పని పడుతుంది మేడం నాకు.
Lovely.
ఆ ప్రొడక్ట్ నేను ఎప్పుడు 1000 అట్లా వచ్చేది, ఇప్పుడు 5,000 వస్తుంది మేడం ఒక్కొక్క మీటింగ్కి వెళ్తే. చాలా బాగా ఇంప్రూవ్ అయింది madam. Thank you, thank you so much. అలాగే ఇంట్లో కూడా మంచిగా అవుతుంది మేడం.
Love you.
అన్ని పిల్లలకి కానీ అని రిలేషన్ మంచిగా అయింది మేడం. ఇది 2 ఇయర్స్ నుంచి మా రిలేషన్ వాళ్ళు రాలేదు, ఈ రోజు వచ్చి కూడా వెళ్ళారు. నాకు ఇది చెప్పాలా మేడంతో,
Look at that.
నేను మేడంతో మాట్లాడాలా ఎప్పటి నుంచి 1176 అనుకుంటున్నాను. I'm sorry, please forgive me, సారీకి మాల తీసుకొని అనుకుంటూనే ఉన్నాను మేడం, మాట్లాడాను. అదే నాకు ఒక luck win.
మీరు మాట్లాడడం మాకు luck.
Thank you, thank you so much.
మా మొత్తం ఫ్రెండ్స్ అందరికీ కూడా మీరు ఎంత ఇన్స్పైర్ చేశారు, చేశారో లేదా? ఎస్ my dear friends, అందరూ ఇన్స్పైర్ అయ్యారా? ఆ బ్యూటిఫుల్ గర్ల్ చెప్పేదాన్ని బట్టి 1000 ప్రాఫిట్ నుంచి 5000కి వెళ్ళిపోయారు తను.
నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని release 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం.
ఫస్ట్ టైం నా క్లాస్ జాయిన్ అయ్యారు. మీకు ఎలా ఉంది క్లాస్? ఎంత బాగుంది?
చాలా బాగుంది వర్ధని గారు. I'm sorry, please forgive me, thank you, I love you.
Love you so
చాలా చేంజ్ వచ్చింది నాలో కూడా. My anger and all is gone a little. My husband is also telling you become calm. <laughs> ఎప్పుడు చూసినా ఇది ఉండేది, అది లేదు, బాగా తగ్గింది.
much. Thank you.
And already results I have given you, no? నీవు చెప్పింది.
I know, I know, I know. Yeah! నేను ఎందుకంటే ఈరోజు మిరకల్ డే కదా!
That is.
ఆ! Thank you very much. Yes అండి. మాధవి గారు ఏం చెప్తారు చెప్పేసేయండి. ఈలోపు నేను మీ ఒక్క చైనే ఇలా ఇలా మోత
I'm sorry, please thank you, I love you madam. నిన్న నా పేరు పిలిచారు.
బ్యూటిఫుల్‌గా ఉన్నారు. ఆ చీర బాగుంది.
Thank you madam.
Dress బాగుంది. ఆ బ్లౌజ్ బాగుంది.
Thank you, thank you. నిన్న నా పేరు పిలిచారు కానీ మిస్ చేస్తారు మళ్ళీ. ఓకే, నేను ఓరియంటేషన్ డే టైంలోనే తిరుపతి దర్శనం చేసుకున్నాను.
అబ్బబ్బా!
కాణిపాకం, కాళహస్తి, Padmavati అమ్మవారి టెంపుల్ అన్ని చక్కగా ఫ్యామిలీతో వెళ్ళాం.
Amazing.
మనవడికి పుట్టెంటుకలు తీయించాం.
అబ్బబ్బబ్బా!
కాకపోతే రిటర్న్ వచ్చినప్పుడు నాకు క్లాసు అంటే నాకు ఏమంటారు, హస్బెండ్ కి సిక్ అయ్యారు కొంచెం.
ఆ! చెప్పు. ఆ! పర్లేదు.
హస్బెండ్ సిక్ అయ్యారు వచ్చేటప్పుడు.
ఓకే. ఓకే. అవన్నీ కామనే. యెస్ చెప్పు.
అది నా క్లాస్ కోసమే, నా కోసమే అది వచ్చిందేమో అనుకున్నాను.
ఆ!
క్లీన్ చేసుకున్నాను, చాలా బాగుంది.
ఆ! ఎక్సలెంట్.
నేనేంటో తెలుసుకున్నాను, నేను చేంజ్ అయ్యాను, పూర్తిగా చేంజ్ అయ్యాను.
ఆ!
1 ఇయర్ నుంచి అన్నయ్యతో మాట్లాడలేదు, చిన్న ఇష్యూస్ పేరెంట్స్ వల్ల.
హ్మ్. రైట్. రైట్.
నా అంతటి నేనే కాల్ చేశాను, మాట్లాడాను, మెసేజ్ చేశాను.
తీసుకొని మాట్లాడారు కదా! క్లీన్ చేసి ఆ!
నాలో
హ్మ్.
చేంజ్ చాలా వచ్చింది మేడం ఈ క్లాస్ వల్ల. హోమ్ క్లీన్ చేశాను, చాలా క్లీన్ అయ్యింది home cleaning.
Thank you.
Lineage cleaning కూడా చేశాను. మీరు చెప్పినట్టుగానే మళ్ళీ 1 డే ఫుల్ డే అంతా మెడిటేషన్లు, ఈఎఫ్టీలు అన్ని చేశాను. క్లాస్ మళ్ళీ విన్నాను. ఆ రోజు ముందు ఉన్నాయి అని చెప్పింది, లీనేజెస్ లో ఉన్నాయి, పాస్ట్ క్లాస్ లో ఉన్నాయని చెప్పింది.
హ్మ్.
నేను చేస్తే లేవు అని తర్వాత ఈ క్లాస్ మళ్ళీ రిపీట్ చేసిన తర్వాత లేవు అని చెప్పింది.
అంతే. అది అలాగే టెస్ట్ చేయాలి.
లేవు.
లేవు.
Excellent.
అది Thank you madam, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి రూమ్ క్లాస్ అయితే.
Love you.
హ్యాపీ, చాలా హ్యాపీ. ఇంత క్లీన్ చేసుకుంటాం, ఇంత నాలెడ్జ్ ఉంటుందని అసలు ఎవరికి తెలియదు.
Love you.
చాలా నాలెడ్జ్ ఇచ్చారు, చాలా చాలా thanks. నా పిల్లలిద్దరూ అమెరికాలో ఉన్నారు. మెడిటేషన్ చేసి నా పిల్లల్ని నేను టచ్ చేసి వచ్చాను. చాలా ఏడ్ చేశాను ఆ రోజు, హగ్ చేసుకున్నాను. చాలా చాలా thank you madam.
Feel అయిపోయారు. బొమ్మలాగా ఉన్నారు. బటర్‌ఫ్లై లాగా ఇలాగే ఉండాలి. ఎప్పటికి young and ever green. Always. ఎంత ఏజ్ వచ్చినా అదే క్లీన్ అవుతే అట్లాగే ఉంటాం. యెస్ అండి. ఇంకెవరున్నారు? హలో, హలో చెప్పండి. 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 ఏంటి మన
ఎలా ఉన్నారు?
తల్లి ఏ లవ్లీ. యెస్ చెప్పమ్మా. చెప్పండి. Lovely. Lovely.
Ma'am, నేను క్లాస్ అయితే చాలా ఎప్పుడు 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 అని మీ టీమ్ మెంబర్స్ అందరినీ కన్సల్ట్ చేసి వెంటనే జాయిన్ అయిపోయాను. కానీ నేను ఒక 1 వీక్ ఒక్కటే ఫాలో అయ్యాను అనమాట, తింతో అవ్వకపోవడం వల్ల.
హ్మ్.
కానీ నాకు నేను మనీ దానికోసం జాయిన్ అయ్యాను అనమాట.
ఆ!
నేను చేసింది ఫ్రాంక్ గా చెప్పాలి అంటే నేను 3 డేసే చేశాను.
ఎక్సలెంట్.
కానీ మనీ అన్నది ఎప్పుడు అంటే ఎవరిని అడగాలి, ఇది నెక్స్ట్ ఈఎంఐ అన్న దాన్ని కూడా అడగొచ్చా అడగకూడదా అలా అన్న వాళ్ళకి అడిగితే వెంటనే 3 lakhs అనగా సరే ఎప్పుడు కావాలి అంత ఉందన్నమాట.
<chuckles> హ్మ్.
నేను క్లాస్ లో రోజు అందరూ పెన్నులో అన్ని కొనుక్కున్నారు కదా, నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. నేను ఏమి కొనుక్కోలేదు, ఏమి తేలేదు అని చెప్పేసి.
ఏంటండి మీరు? నేను ఒకటి చెప్పనా మీకు దేవి గారు, మీ పాపను చూసుకుంటూ ఉండండి. మీకన్నీ జరిగిపోతాయి.
అంటే నేను రోజు మీకు I'm sorry please forgive me స్కూల్కి వెళ్లే ముందు నేను చెప్పుకుంటుంది.
ఏం లేదు దాని అందం. ఓహ్! లవ్లీ. లుక్ ఎట్ that. దాన్ని చూడండి. చూడండి. మీకు ఈఎంఐలు ఏంటి? ఏమైనా వచ్చేస్తాయి. <chuckles> Amazing అండి. Amazing.
నేనేం లేదు మ్యామ్, మీతో మాట్లాడాలని రోజు అనుకుంటాను, కానీ లాస్ట్ డే ఎప్పుడైనా ఒక్కరోజు కనెక్ట్ అవుతుంది డెఫినెట్ గా. నేను ఎక్కువ ట్రై చేయలేదు, లాస్ట్ డే అయినా మాట్లాడాలని అనుకున్నాను.
మీ పాప కంటే ఇంకోటి తెలుసా? మిమ్మల్ని చూసి కాదు నేను తీసుకుంది. మీ పాపని చూసి తీసుకున్నా. <laughs>
తను ఎవ్రీడే జేజీ దగ్గరికి వెళ్ళి తనకి ఎలా చెప్పాలో తెలియదు కదా, I'm sorry please forgive me thank you అంటే అందరూ ఈ కొత్త ప్రేయర్ ఎక్కడి నుంచి వచ్చింది ఎవ్రీడే.
ఆ!
తను కూడా నాకు డబ్బులు నా దగ్గర ఉన్నాయి, నా దగ్గరికి డబ్బులు వస్తున్నాయి అని నీ మనీ తీసుకురా ఎవ్రీడే తను మనీ దాచేసుకుంటుంది. ఈ రోజు జేజీ నాకు ఇది ఇచ్చారు అని చెప్పేసి అనమాట.
కానీ పెద్దయ్యేసరికి చూడండి.
నేను ఏం లేదు.
Money magnet <laughs> Oh my God! Beautiful. Lovely mummy, daughter ఇద్దరు బ్యూటిఫుల్‌గా ఉన్నారు.
అయ్యో, నేను only thank you so much అని చెప్దామని మ్యామ్.
ఇద్దరు బొమ్మల్లా ఉన్నారండి మీరు, మీ పాప. All the very best. Keep going. Keep chanting Hooponopono. Beautiful.